ఇది రేట్ వచ్చేసి నీకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడితే. ఇలా డిజైన్స్ కావాలంటే నీకు సిక్స్ రేట్లో మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి.
పడుతుంది తక్కువ టు ఫైవ్ డిజైన్స్.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు డిజిటల్ ప్రింట్ ఐటమ్ చూపిస్తా చూసుకోండి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
చాలా మంచి కాన్సెప్ట్ లా ఉన్నాయి.
డిజైన్స్ మాత్రం నీకు చాలా అవైలబుల్ ఉన్నాయి. ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉంటది. రేట్ వచ్చేసి కూడా నీకు సీక్వెన్స్ ఉన్నాయి చూసుకోండి.
నీకు ఆఫర్ రేట్ లానే
చీరకి
వావ్, సీక్వెన్స్ అండి ఇదంతా కూడా.
ఆల్ ఓవర్ చీర చూసుకోండి, చాలా మంచి ఉన్నాయి నీకు. ఇది థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ నీకు మొత్తం చీరకి ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తే ఇట్లా చూసుకోండి.
మాత్రం నీకు
మొత్తం చీరకి ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తే డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇలా కలర్ కాంబినేషన్ అంటే six six pieces the eight eight pieces the కట్టలు అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్ వస్తాయి. రేట్
చాలా మంచి కాన్సెప్ట్ లో ఉన్నాయి. రేట్ వచ్చేసి కూడా తక్కువ రేట్ లానే ఓన్లీ నీకు ఇది త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడితే చూడండి.
త్రీ నైన్టీ నైన్ లో పట్టు saree అండి.
Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసాం MM Affan Textiles అండి. వీళ్ళ దగ్గర డైలీ వేర్ పట్టు, fancy all type of sarees అనేవి అవైలబుల్గా ఉంటాయి. Complete wholesale shop. ఇక వీళ్ళ దగ్గర ఏంటంటే సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఆన్లైన్ ట్రెండింగ్ saree collection ఈ వీడియోలో చూపించబోతున్నాను. Hyderabad లోని madina మార్కెట్లో ఉన్న Godgift market first floor లో షాప్ అయితే ఉంటుంది.
Hello, welcome to M M Affan Textile. మా షాప్ ఉన్నాయి Godgift market near Saritha textile, high court road. ఇప్పుడు వచ్చేసి వీటిలో చాలా మంచి మంచి కాన్సెప్ట్ ఐటమ్స్ తీసుకొచ్చిన చూసుకోండి. ఇప్పుడు నీకు పొంగల్ ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. తక్కువ రేట్ల, రీజనబుల్ రేట్ల నీకు ఆఫర్ ఐటమ్స్ లాగా ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. రేట్ మాత్రం నీకు తక్కువ రేట్లో ఉన్నాయి. మార్కెట్ నుంచి నీకు హండ్రెడ్ పర్సెంట్ మాకు రేట్ తక్కువ ఉంటుంది నీకు చూసుకోండి. కంపల్సరీగా లాస్ట్ గా వీడియో చూసుకొని ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి చూసుకోండి. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే ఇక్కడ కొరియర్ అవైలబుల్ మాకు. నీకు లోపల లోకల్ ఫెసిలిటీ కూడా కావాలంటే ర్యాపిడో పోర్టర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే కంపల్సరీగా నీకు ఎక్కడైనా కొరియర్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మా దగ్గర వితౌట్ జిఎస్టీ ఉంటుంది. జిఎస్టీ ఏం ఇంక్లూడ్ లేదు మా దగ్గర. మినిమం ఫైవ్ థౌసండ్ కంపల్సరీగా బిల్ చేయాలి. లాస్ట్ గా వీడియో చూసుకోండి. ఐటమ్స్ మాత్రం చాలా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నా చూసుకోండి.
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది సార్?
మా దగ్గర నీకు తక్కువ రేట్ నుంచి నీకు ప్రింటెడ్ కావాలంటే నీకు నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు నీకు ఫ్రెష్ ఐటమ్స్ ఉంటుంది చూసుకోండి. నీకు ఎక్కువ రేట్లో కూడా కావాలంటే చాలా మంచి మంచి వెరైటీస్ ఉంటుంది చూసుకోండి. ఫస్ట్ ఐటమ్ మాత్రం నీకు చూపిస్తాను. నీకు జరీ బార్డర్ ఐటమ్ చూపిస్తాను చూసుకోండి. చాలా మంచి కాన్సెప్ట్ లా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి నీకు చాలా ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్స్ చూపిస్తున్నాను నీకు.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్ ఇది?
ఇది డోలా టైప్ క్వాలిటీ వస్తాయి మేడం. ఇది ఎట్లా చూసుకో,
ఓకే,
ఇది చీర వస్తుంది.
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది ఇది.
ఎట్లా చూసుకోండి. ఇది పళ్ళు వస్తే ఇక్కడ జాకెట్ కూడా పళ్ళు పక్కన ఇచ్చిన నీకు బార్డర్ మాత్రం నీకు ఇది జరీ బార్డర్ వస్తాయి చూసుకోండి.
అండ్ బ్లౌజ్. ఓకే
చాలా మంచి బార్డర్ ఉన్నాయి. క్వాలిటీ అంటే సాఫ్ట్ క్వాలిటీ, డోలా డోలా టైప్ లో నీకు క్వాలిటీ వస్తే ఆల్ ఓవర్ చీరకి డిజైన్ చూసుకోండి. చాలా మంచి డిజైన్ వచ్చింది చూసుకోండి. సిక్స్ థర్టీ కట్ వస్తే కంపల్సరీగా చీరకి నీకు కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తున్నాం. ఎట్లా చూసుకోండి, సిక్స్ టు ఎయిట్ కలర్స్ వస్తే దీనిలో. ఇంకా నీకు డిజైన్స్ మాత్రం కూడా కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. ఇది రేట్ వచ్చేసి నీకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడితే. ఇలా డిజైన్స్ కావాలంటే నీకు six to five designs available ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్ వస్తున్నాయి, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. నీకు ఫొటోస్ ఆప్షన్ కూడా కావాలంటే ఫొటోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు సరోజ్గి స్టోన్ ఐటమ్ చూపిస్తున్నా చూసుకోండి. పళ్ళుకి టజల్స్ వస్తాయి నీకు. ఆల్ ఓవర్ చీర చూపిస్తాను నీకు చూడండి. చాలా మంచి కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. రేట్ మాత్రం నీకు షాకింగ్ ప్రైస్ లో ఐటమ్ ఉంటుంది చూసుకోండి. ఇది రేట్ అట్లా మొత్తం సి పళ్ళు వస్తే సరోజ్గి స్టోన్ ప్లస్ నీకు ఇట్లా పళ్ళుకి బూటా వస్తాయి చూసుకోండి. క్వాలిటీ మాత్రం నీకు ఫ్యాన్సీ క్వాలిటీ మీద ఉంటుంది చూసుకోండి. మొత్తం నాలుగున్నర మీటర్ దాకా స్టోన్ వర్క్ వస్తాయి నీకు మొత్తం. ఇది జాకెట్ మా
ఇది చూస్తే మనకి ఈ వీడియోలో ప్లేన్ లాగా కనిపిస్తుంది. ప్లేన్ కాదండి, జరీ లైన్స్ ఉన్నాయి.
అవును మేడం, ఎట్లా
మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా లైన్స్ అనేవి వస్తాయి. అండ్ హ్యాండ్స్ కి వచ్చేసి సిరోస్కి స్టోన్ వర్క్ అనేది వస్తుందండి.
అవును మేడం, అట్లా చూసుకోండి. దీనిలో కలర్ కాంబినేషన్ మాత్రం కూడా చూపిస్తున్నా. Colour combination C by C colours వస్తాయి, ఆరు కలర్ the matching వస్తాయి. అట్లా చూసుకోండి. రేట్ వచ్చేసి కూడా నీకు తక్కువ రేట్లో అనేది కూడా ఓన్లీ నీకు ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి.
Okay
ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు డిజిటల్ ప్రింట్ ఐటమ్ చూపిస్తా చూసుకోండి. చాలా మంచి కాన్సెప్ట్ లా ఉన్నాయి. ఎట్లా చూసుకో, పళ్ళు చూపిస్తున్నా మంచి మా పళ్ళు కూడా నీకు అట్లా పళ్ళు చూసుకో, రిచ్ పళ్ళు వస్తే మొత్తం digital print ఉంటుంది చూసుకోండి.
okay
ఇది నీకు background లో నీకు జరీ లైనింగ్ కూడా వస్తాయి.
okay
నీకు బార్డర్ వచ్చేసి నీకు gold zari line gold zari border వస్తాయి. అట్లా చూసుకోండి. ఆల్ over చీర చూసుకో, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి.
okay
అట్లా చూసుకోండి చీర క్వాలిటీ అంటే నీకు సిల్క్ టైప్ లో ఉన్నాయి.
ఓకే
నీకు బ్యాక్గ్రౌండ్ లో చూసుకోండి మొత్తం లైనింగ్ ఉంటుంది. అట్లా చూడు, జాకెట్ కూడా నీకు ఇట్లా జాకెట్ కి డిజైన్ చూసుకోండి.
ఓకే
బిగ్ జాకెట్ వస్తే హ్యాండ్స్ కి బార్డర్.
బ్లౌజ్ లో కూడా మనకి ప్రింట్ వస్తుందండి. డిజిటల్ ప్రింట్ కి మాత్రమే అలా మనం ప్రింట్ అనేది చూడొచ్చు.
అవును మేడం,
ఇది స్పెషాలిటీ ఏంటంటే ఒక్కో కలర్ ఒక్కో డిజైన్ తో వస్తుందండి.
అవును మేడం. ఈ టెన్ పీసెస్ కట్టా వస్తాయి.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంటుంది. మీరు రఫ్ గా యూజ్ చేయొచ్చు.
ప్రతి పీస్ నీకు డిజైన్స్ వేరే వేరే వస్తాయి. అట్లా చూసుకోండి. టెన్ పీసెస్ ఈ కట్టా వస్తాయి. అట్లా చూసుకోండి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. డిజైన్స్ మాత్రం నీకు చాలా అవైలబుల్ ఉన్నాయి. ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. రేట్ వచ్చేసి కూడా నీకు ఆఫర్ ఎట్లా అని ఓన్లీ నీకు ఇది మూడు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతాయి ఇది.
ఓకే
ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూసుకోండి. మొత్తం ఇది సీక్వెన్స్ ప్లస్ నీకు థ్రెడ్ వర్క్ లో ఐటమ్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ ఉన్నాయి చూసుకోండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి ఇది చూడండి. ఎట్లా నీకు పళ్ళు చూపిస్తా, నీకు రిచ్ పళ్ళు వస్తుంది దీనికి. ఎట్లా చూడండి, మొత్తం రిచ్ పళ్ళు, టూ సైడ్ మాత్రం నీకు మొత్తం థ్రెడ్ వర్క్ ప్లస్ సీక్వెన్స్ ఉన్నాయి చూసుకోండి చీరకి.
ఓకే వావ్, సీక్వెన్స్ అండి ఇదంతా కూడా.
ఆల్ ఓవర్ చీర చూసుకోండి, చాలా మంచిగా ఉన్నాయి నీకు. ఇది థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ నీకు మొత్తం చీరకి వస్తే క్వాలిటీ అంటే నీకు సాఫ్ట్ క్వాలిటీ మీద ఉన్నాయి, స్మూత్ క్వాలిటీ ఉన్నాయి. ఇప్పుడు ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి ఇది ఐటమ్ చూసుకోండి. ఇట్లా లాస్ట్ గా ఉంటది మొత్తం. అట్లా ఫ్లవర్ డిజైన్ వస్తే ఆల్ ఓవర్ చీర. జాకెట్ కి మాత్రం నీకు చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ కి బార్డర్ అదే వస్తుంది నీకు సేమ్
వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి.
కంపల్సరీగా వన్ మీటర్ ఉంటది. ఇలా నీకు టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటి డిజైన్, ఇంకా ఒకటి ఇది డిజైన్ అవైలబుల్ ఉన్నాయి మొత్తం దీనికి. ఇంకా సెకండ్ డిజైన్స్ మాత్రం నీకు అట్లా థ్రెడ్ వర్క్ వస్తాయి. అట్లా చూసుకోండి, మొత్తం చీరకి ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తే డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇలా కలర్ కాంబినేషన్ అంటే six six pieces the eight eight pieces the కట్టలు వస్తాయి. రేట్ వచ్చేసి కూడా తక్కువ రేట్లో ఓన్లీ నీకు త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, మూడు వందల అరవై ఐదు రూపాయలు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు మొత్తం ఇది ఫాయిల్ ప్రింట్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. సాటిన్ బట్ట మీద క్వాలిటీ ఉన్నాయి. మొత్తం టజల్స్ వస్తాయి పళ్ళుకి. అట్లా చూసుకోండి, చీర చూపిస్తాను నీకు. చాలా మంచి కాన్సెప్ట్ లో చీర వచ్చింది. అట్లా చూడండి, వాషబుల్ ఐటమ్ ఉన్నాయి, hundred percent guarantee.
Foil print వస్తుంది అండ్ గ్లిట్టర్ జరీ అనేది వీవింగ్ లో లైన్స్ వస్తుందండి.
అవును, హ్యాండ్స్ కి అది బార్డర్ మాత్రం కూడా చాలా మంచి బార్డర్ ఉన్నాయి.
ఓకే, బార్డర్ వస్తుంది.
ఆల్ ఓవర్ చీరకి చూసుకుంటే మొత్తం బూటా ఉంటది, ఫ్లవర్ బూటా ఉంటది. దీనిలో డిజైన్స్ కావాలంటే కూడా డిజైన్స్ కూడా నీకు five to six designs available ఉన్నాయి. దీనిలో కూడా ఆల్ ఓవర్ చీర నీకు ఎట్లా వస్తే జాకెట్ మాత్రం కూడా రన్నింగ్ జాకెట్ వస్తే ఎట్లా చూసుకోండి.
ఓకే,
ఇలా కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, సి బై సి కలర్స్ వస్తే ఆరు కలర్ the matching ఉండేది. ఎట్లా చూసుకోండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. రేట్ వచ్చేసి కూడా తక్కువ రేట్లో అని ఓన్లీ నీకు ఇది మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది, త్రీ థర్టీ రూపీస్ పడతాయి.
కేవలం త్రీ థర్టీలో మంచి ప్రింటెడ్ saree అండి. ఇంకా ఈ ప్రింట్ కూడా వాష్ చేసిన ఏమీ పోదు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డిజిటల్ ఐటమ్ ఉన్నాయి చూపిస్తుంది చూడండి. మొత్తం బ్లౌజ్ వర్క్ వస్తే మగ్గం బ్లౌజ్ వర్క్ ఎట్లా ఉంటే అట్లా ఐటమ్ ఉన్నాయి. నీకు టిష్యూ క్వాలిటీ మీద నీకు జిమిచూ టైప్ లాగా క్వాలిటీ వస్తే అట్లా మొత్తం చీరకి సీక్వెన్స్ వస్తాయి అట్లా చూసుకోండి.
క్రోచెట్ వర్క్ వస్తుందండి. ఎంత బాగుందంటే వర్క్ సూపర్ గా ఉంది, చాలా క్లాస్ గా ఉంటాయి. అండ్ టజిల్స్ కూడా వచ్చినాయి,
అవును పల్ అవును టజల్స్ కూడా ఉన్నాయి. మొత్తం థ్రెడ్ వర్క్ ప్లస్ నీకు మొత్తం ఇట్లా క్వాలిటీ చూడండి, ప్రింట్ వచ్చింది మొత్తం.
ప్రింట్ వచ్చిందండి, ఎంత బాగుంది.
ఇది బ్యాక్గ్రౌండ్ లో నీకు సీక్వెన్స్ వస్తాయి, ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి, big flower designs.
సీక్వెన్స్ వచ్చినాయి.
All over చీర ఎట్లా వస్తాయి నీకు.
ఓకే,
జాకెట్ వచ్చేసి నీకు రంగోలీ బట్ట మీద జాకెట్ వస్తాయి అట్లా చూడండి.
రంగోలీ సిల్క్ పైన హ్యాండ్స్ కి వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ వచ్చింది చూసుకోండి. థ్రెడ్ వర్క్ ప్లస్ సీక్వెన్స్ ఉన్నది ఇలా.
ఓకే,
కలర్ కాంబినేషన్ చూపిస్తాను, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినది ఇలా చూడండి. ఎట్లా
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ప్రతి శారీకి కూడా.
అవును మేడం, కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి దీనికి. ఎట్లా చూసుకోండి, ఆరు కలర్ది మ్యాచింగ్ వస్తాయి నీకు. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్లో ఉంటుంది చూసుకోండి. ఓన్లీ నీకు ఇది త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది చూడండి.
అట్లా
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు లెనిన్ కాటన్ ఐటమ్ చూపిస్తాను చూడండి. థ్రెడ్ వర్క్ ప్లస్ నీకు మొత్తం సీక్వెన్స్ ఉంటుంది, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వస్తే.
ఈ సమ్మర్ కి లెనిన్ కాటన్ ఎక్కువ తీసుకుంటారు కదా, అయితే లెనిన్ కాటన్ అనగానే మనందరం ప్లేన్ లో చూస్తాం. బట్ ఇప్పుడు ఏంటంటే వర్క్ లో కూడా వచ్చిందండి. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది and self colour thread with sequence వచ్చింది. అండ్ లెనిన్ కాటన్ అనగానే యాజ్ యూజువల్ కడ్డీ బార్డర్, అందులో కూడా క్లాస్ గా వచ్చిందండి. టజిల్స్ కూడా మనకి టూ కలర్స్ వచ్చాయి. మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు, అలా ఉంటుంది saree.
ఇంకా మొత్తం ఇది
సేల్ చేసే వాళ్ళు ఏంటంటే కొత్త మోడల్ కదా, డబల్ మార్జిన్ తో సేల్ చేసేసుకోవచ్చు.
ఇట్లా మొత్తం లాస్ట్ గా నీకు నాలుగున్నర మీటర్ దాకా వర్క్ వస్తే ఇంకా అవును బార్డర్ మాత్రం నీకు జరీ బార్డర్ ఉంటుంది చూసుకోండి.
స్కర్ట్ బార్డర్ లాగా హాఫ్ వస్తుందండి. ఓకే, బ్లౌజ్ లో మనకి జరీ లైన్స్ వచ్చినాయండి.
ఇంకా ఇది జాకెట్, జాకెట్ మాత్రం కూడా హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ బార్డర్. ఇలా కలర్ చార్ట్ వచ్చేసి నీకు ఫ్రూటీ చార్ట్ వస్తాయి అట్లా చూసుకోండి. ఎయిట్ కలర్ the matching ఉంటుంది ఎట్లా చూసుకోండి.
పేస్టల్ కలర్స్ అండి, అన్ని లైట్ కలర్స్.
ఇంకా డిజైన్స్ మాత్రం కూడా డిజైన్స్ మాత్రం కూడా కావాలంటే నీకు డిజైన్స్ కూడా దొరుకుతుంది. ఇలా రేట్ వచ్చేసి కూడా తక్కువ రేట్లానే ఓన్లీ నీకు ఇది ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడితే తక్కువ రేట్ల రీజనబుల్ రేట్ల ఐటమ్స్ ఉన్నాయి. చాలా మంచి కాన్సెప్ట్ లో ఉన్నాయి. నీకు ఐటమ్ నచ్చిన అంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, ఈ నెంబర్ కి మాకు కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ లో కూడా చూపిస్తాను. నీకు నచ్చిన ఐటమ్ కంపల్సరీగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంకా ఏమైనా కొత్త వెరైటీ కూడా కావాలంటే వాట్సాప్ లో మెన్షన్ చేస్తే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా ట్రై చేస్తాను నీకు పెట్టాలి కోసం.
సార్ మినిమం బిల్ ఎంత చేయాలి కొరియర్ కావాలంటే?
Minimum compulsory five thousand bill చేస్తే కొరియర్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు నవరన్ సీక్వెన్స్ లో ఐటమ్ ఉంది చూసుకోండి. థ్రెడ్ వర్క్ వస్తే నీకు జిమిచు క్లాత్ మీద ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, మొత్తం కట్ వర్క్ వస్తే సీపల్లో ఎట్లా చూసుకోండి. చాలా హెవీ ఐటమ్ ఉన్నాయి. ఎట్లా బాక్స్ లో తీసుకుంటే థౌసండ్ ఫిఫ్టీ ఎట్లా రేట్ ఉంటది. ఇది ఆఫర్ లో వచ్చిన ఆఫర్ లో పెట్టున్నా చూసుకోండి. చాలా సూపర్ కాన్సెప్ట్ లా ఉన్నాయి చూసుకోండి. మొత్తం నాలుగున్నర మీటర్ దాకా వర్క్ వస్తే నీకు థ్రెడ్ వర్క్ ప్లస్ నీకు సీక్వెన్స్ వస్తే ఎట్లా చూసుకోండి. ఇది జాకెట్, జాకెట్ కి హ్యాండ్స్ కి అండ్ నెక్ కి వస్తే ఎట్లా చూసుకోండి.
Okay
మొత్తం థ్రెడ్ వర్క్ ప్లస్ నవరన్ సీక్వెన్స్ ఉన్నాయి. దీనిలో కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా. కలర్ కాంబినేషన్ చాలా మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది చూసుకోండి.
ఓకే
ఆరు కలర్ the combination వస్తే నీకు డిజైన్స్ మాత్రం కూడా కావాలంటే two to three designs available ఉన్నాయి. రేట్ వచ్చి కూడా ఆఫర్ రేట్ లో ఉన్నాయి. ఇది కూడా నీకు ఓన్లీ నీకు ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి, ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే సార్ శ్రీలీల saris ఉన్నాయా?
ఇప్పుడు వచ్చేసి నీకు పట్టు ఐటమ్స్ చూపించిన చూడండి. ఇప్పుడు పొంగల్ ఇప్పుడు చాలా నడుస్తుంది ఐటమ్స్ ఇది. అట్లా ఫస్ట్ ఐటమ్ చూసుకోండి, మొత్తం గోల్డ్ జరీ లా పట్టు ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి కాన్సెప్ట్ లో ఐటమ్ ఉన్నాయి. మొత్తం చీర చూపిస్తాను నీకు చూసుకోండి. పళ్ళు చూసుకోండి, రిచ్ పళ్ళు వస్తే నీకు మొత్తం గోల్డ్ జరీ వస్తే మాత్రం నీకు లోపల చీర డిజైన్ చూసుకోండి, చాలా మంచి డిజైన్ ఉంది చూసుకోండి. సిల్క్ క్వాలిటీ మీద ఉంది.
ఇదంతా కూడా మనకి కాపర్ saree వీవింగ్ వస్తుంది. సిల్క్ ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా ఉంటుందండి.
అవును, బార్డర్ కాన్సెప్ట్ కూడా చూసుకోండి, చాలా మంచి కాంబినేషన్ లో ఇచ్చిన నీకు గ్రీన్ కలర్ బార్డర్ లా ఉన్నాయి. మొత్తం జరీ వర్క్ వస్తే దిల్లా కూడా నీకు ఎట్లా చూసుకోండి. ఆల్ ఓవర్ చీరకి వర్క్ వస్తే చీర మాత్రం ప్లేన్ ఏం రాదు నీకు. జాకెట్ కూడా నీకు బిగ్ జాకెట్ వస్తే మొత్తం డిజైనర్ జాకెట్ ఉన్నాయి చూసుకోండి. చీరకి షైనింగ్ రియల్ గా చూస్తే చాలా మంచి షైనింగ్ ఉన్నాయి. ఇలా కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా
అన్ని కూడా మంచిగా మిక్స్డ్ షైనింగ్ లాగా కనిపిస్తున్నాయి చూడండి కలర్స్ అన్ని కూడా.
ఇలా డిజైన్స్ కూడా కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి కాన్సెప్ట్ లో ఉన్నాయి. రేట్ వచ్చేసి కూడా తక్కువ రేట్ లానే, ఓన్లీ నీకు ఇది త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడితే చూడండి.
త్రీ నైన్టీ నైన్ లో పట్టు saree అండి.
ఇది హెవీ బాక్స్ లో ఐటమ్ వస్తాయి ఇది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, చాలా మంచి క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. స్టిఫ్ క్వాలిటీ, సాఫ్ట్ ఉండేది, చాలా స్టిఫ్ కూడా లేదు ఇది. మొత్తం చీర ఓపెన్ చేసి చూపిస్తా చూసుకోండి. చాలా మంచి చీర ఉన్నాయి ఎట్లా చూడు. ఇది జాకెట్ పల్లో, రిచ్ పల్లో వస్తే మొత్తం కలర్ జరీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి చూసుకోండి. బార్డర్ మాత్రం గోల్డ్ జరీ బార్డర్ వస్తే ఆల్ ఓవర్ చీర చూసుకోండి. మొత్తం ఇది లిప్ డిజైన్ వచ్చిన చూసుకోండి.
ఓకే
ఎట్లా చూసుకో, బార్డర్ బార్డర్ కూడా చూసుకోండి, చాలా మంచి బార్డర్ వచ్చిన.
పింక్ saree వీవింగ్ అనేది వస్తుందండి. మనకి బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్ తో జరీ వీవింగ్ అనేది ఫుల్ ఆల్ ఓవర్ కూడా కనిపిస్తూ ఉంటుంది.
అవును మేడం, ఇట్లా జాకెట్ జాక్ రిచ్ రిచ్ జరీ వస్తే నీకు చాలా మంచి కాన్సెప్ట్ లా ఉన్నాయి.
బ్లౌజ్ కూడా రిచ్ జరీ వీవింగ్ తో వచ్చింది.
నీకు కలర్స్ మాత్రం కూడా చూపిస్తున్నా, చాలా మంచి మంచి కలర్స్ వస్తాయి అట్లా చూసుకోండి. కలర్స్ కూడా ఎక్కువ లేదు, ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తే బార్డర్ కాన్సెప్ట్ కూడా చూసుకోండి, చాలా మంచి కాన్సెప్ట్ వచ్చిన. రేట్ వచ్చేసి కూడా ఓన్లీ నీకు ఇది త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది ఇది కూడా నీకు.
హల్దీ ఫంక్షన్స్ కోసం కావాలన్నా తీసుకోవచ్చు. అన్ని కూడా మనకి ఎల్లో కలర్ వచ్చాయి, బార్డర్ కలర్స్ అనేవి చేంజ్ అయ్యాయండి.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, చాలా నడుస్తుంది ఐటమ్ చూసుకోండి. సిల్క్ ఐటమ్ మీద నీకు పికాక్ డిజైన్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇది ఎట్లా చీర చూపిస్తున్నా చూసుకోండి, చాలా మంచి చీర వచ్చి.
జరీ టిష్యూ బేస్ లో వస్తుంది, బట్ సాఫ్ట్ గానే ఉంటుందండి saree.
ఎట్లా చూడు, రిచ్ పళ్ళు వస్తాయి. ఇది మొత్తం సిల్వర్ జరీ కాన్సెప్ట్ ఉన్నాయి చూసుకోండి. రిచ్ పళ్ళు ఉంటది నీకు. లోపల మాత్రం కూడా చూసుకోండి, మొత్తం peacock design, double peacock design, Kalamkari design ఉంటది చూసుకోండి.
ఓకే,
బార్డర్ కూడా నీకు టూ సైడ్ చాలా మంచి బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చిన చూసుకోండి.
టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ అనేది వచ్చేస్తుంది.
క్వాలిటీ అయితే సీ క్వాలిటీ మీద ఉన్నాయి. ఇట్లా డిజైన్స్ మాత్రం కూడా నీకు చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి దీనిలో. ఇట్లా చీర ఇది జాకెట్ మాత్రం కూడా నీకు ఎట్లా జాకెట్ వస్తే చూసుకోండి.
ఓకే,
బూటా వస్తే, లేస్ బార్డర్ వస్తే, ఖాళీ చీరకి కొన్ని ప్లేన్ వస్తే చీర ఇది.
అది స్టార్టింగ్ లో వెళ్ళిపోతుందండి లోపలికి.
అదే స్టార్టింగ్ లో వెళ్ళిపోతే ఇది కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూసుకోండి. దీనిలో ఎయిట్ కలర్ కాంబినేషన్ వస్తే రేట్ వచ్చేసి కూడా తక్కువ రేట్ లానే, ఓన్లీ నీకు ఇది ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుంది, ఐదు వందల ఇరవై రూపాయలు. ఎయిట్ కప్ ఎయిట్ పీసెస్ కంపల్సరీగా సెట్ సెట్ తీసుకోవాలి చూసుకోండి ఇది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు బిగ్ ఫోల్డింగ్ లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇప్పుడు మార్కెట్ వచ్చేసి థౌసండ్ రూపీస్, థౌసండ్ ఫిఫ్టీ అట్లా మార్కెట్ లో బాక్స్ లో ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర ఆఫర్ లో వచ్చిన ఆఫర్ లో ఇస్తున్నా చూసుకోండి. మొత్తం ఇది సెట్ వైస్ లా ఉంటది చూసుకోండి, మిక్స్ మిక్స్ కాదు. తక్కువ రేట్ ఉంటే కంపల్సరీగా సెట్ వైస్ గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. అట్లా రిచ్ పళ్ళు వస్తే దీనికి చూడండి, మొత్తం చీర గ్రాండ్ లుక్ వస్తే నీకు బార్డర్ కాన్సెప్ట్ కూడా చూసుకోండి. గోల్డ్ జరీ గ్యాప్ బార్డర్ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చిందా చూసుకోండి దీనికి.
ఓకే,
ఆల్ ఓవర్ చీర చూసుకోండి, చాలా మంచి డిజైన్ ఉన్నాయి. మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సాఫ్ట్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ మీద ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి సిల్వర్ జరీ కాన్సెప్ట్ ఉన్నాయి చూసుకోండి.
అండ్ రోజెస్ డిజైన్ వచ్చిందండి, జరీ వీవింగ్ లో రోజెస్ డిజైన్ చాలా బాగుంది. డిజైన్ కూడా కాంట్రాస్ట్ కలర్ బార్డర్.
ఇది జాకెట్.
ఓకే
జాకెట్ మాత్రం కూడా నీకు చాలా మంచి జాకెట్ ఉన్నాయి చూడండి. కాంబినేషన్ చాలా మంచి కాంబినేషన్, చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తే ఇలా కలర్ కాంబినేషన్ వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తుంది దీనిలో. అట్లా చూసుకోండి, చాలా మంచి మంచి కలర్స్ ఉంటది.
ఓకే,
ఇలా డిజైన్స్ కూడా కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ మాత్రం నీకు six to seven designs available ఉన్నాయి. స్క్రీన్ నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఈ నెంబర్ కి స్క్రీన్ షాట్ చేయండి. దీనిలో డిజైన్స్ కావాలంటే అన్ని ఫొటోస్ కూడా పంపిస్తాను నీకు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి, పట్టుల హెవీ ఐటమ్ లో ఐటమ్స్ ఉన్నది చూసుకోండి. ఇది మిక్స్ లా ఐటమ్ ఉన్నాయి, చాలా మంచి కాన్సెప్ట్ లో ఐటమ్స్ చూపిస్తాను నీకు. దీనిలో డిజైన్స్ మాత్రం చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటది.
అంటే డిజైన్ మారుతూ ఉంటాయా?
అవును మేడం, ఇది పల్లో, ఇది జాకెట్ కంపల్సరీగా ఉంటది.
Okay, and blouse వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
షైనింగ్ చూడండి చీరది, డిజైన్ కూడా చూసుకోండి. క్వాలిటీ అంటే హెవీ క్వాలిటీ మీద ఉంటది. బార్డర్ కూడా చూసుకోండి, బిగ్ బార్డర్ వస్తుంది దీనికి. ఎట్లా చూసుకో, సూపర్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. ఆల్ ఓవర్ చీర చూసుకోండి, చాలా మంచి చీర ఉన్నాయి. రీజనబుల్ ఎట్లా ఉంటది, ఆఫర్ ఎట్లా వస్తే చీర ఇది చూసుకోండి. ఇలా కలర్ డిజైన్స్ అన్ని చూపిస్తా చూసుకోండి. Different different colour, different different designs ఉంటుంది. ఎట్లా చూసుకో, ఎట్లా చూడండి. Four four pieces, six six pieces అది కట్టా వస్తే కంపల్సరీగా కట్టా కట్టా తీసుకోవాలి. ఇది ప్లేన్ చీర కాదు, ఇది మంచి చీర ఉన్నాయి. నీకు బార్డర్ చూసుకోండి, లోపల మాత్రం నీకు జరీ లైనింగ్ టైప్ లా ఉన్నాయి చూసుకో. అట్లా రేట్ వచ్చేసి తక్కువ రేట్లోనే ఓన్లీ నీకు ఇది four ninety nine three ninety nine rupees పడుతుంది. తక్కువ రేట్లో రీజనబుల్ రేట్లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇది three ninety nine రూపీస్లో ఉన్న ఐటమ్ చాలా సూపర్ కాన్సెప్ట్ లా.
కేవలం three ninety nine అండి. అండ్ ఒక్కో బండిల్లో ఒక్కో డిజైన్స్ వస్తాయి.
ఒక వన్ అంటే different different four colours four designs వస్తాయి దీనిలో. అన్ని డిఫరెంట్ వెరైటీ ఉంటుంది చూసుకోండి అట్లా. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా నీకు చాలా మంచి కాన్సెప్ట్ లా, ఇది కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం గోల్డ్ జరీ షైనింగ్ ఉంది చూసుకోండి చీరకి మొత్తం.
వన్ గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ కి కాపీ అండి. వాషబుల్ వెరైటీ అండ్ చాలా తక్కువ ప్రైజెస్ లోనే ఉంటాయి ఇవి.
అవును, మొత్తం ఇది silver zari concept all over చీర చూసుకోండి. చాలా మంచి షైనింగ్ ఉంది చీరకి. డిజైన్స్ మాత్రం కూడా చూసుకోండి, సూపర్ డిజైన్.
ఇవి చిన్న సెట్ అండి. హ్యాపీగా మీ పర్సనల్ యూస్ కోసం కావాలనుకున్నా, పెట్టుబడి కోసం కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు.
అవును, కంపల్సరీగా చాలా మంచి కాన్సెప్ట్ లా ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ చీర డిజైన్ చూడండి. ఇది jacket, silver zari concept లా జాకెట్ వస్తే ఇలా కలర్ వచ్చేసి నీకు అన్ని కలర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉండదు.
Okay
ఫోర్ కలర్స్ ఫోర్ డిజైన్స్ వస్తాయి అట్లా చూసుకో.
okay and self colour border ఉంది, కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఉంది.
అవును, కాంట్రాస్ట్ బార్డర్ లా ఉన్నాయి నీకు. ఇలా డిజైన్స్ కావాలంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. రేట్ వచ్చేసి కూడా నీకు ఓన్లీ నీకు త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడతాయి ఇది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మొత్తం సరోజ్కి స్టోన్ మిఠా ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. షేడెడ్ బట్టా ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఆల్ ఓవర్ చీరకి నీకు సరోజ్కి స్టోన్ వస్తే
ఫుల్ హెవీగా వచ్చేస్తుంది అండి స్టోన్ వర్క్ అనేది. మీరు ఈవినింగ్ పార్టీస్ కి అలా తీసుకోవాలనుకున్న మంచి party wear collection, shaded colours తో కలర్స్ వస్తాయి.
మొత్తం నాలుగున్నర మీటర్ దాకా మొత్తం
మంచి Designer saree అండి.
మొత్తం షేడెడ్ మీద నీకు క్వాలిటీ చూసుకోండి. సాటిన్ బట్ట మీద నీకు బ్యాక్గ్రౌండ్ లో సిల్వర్ జరీ కాన్సెప్ట్ లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి.
ఓకే
మొత్తం నాలుగున్నర మీటర్ దాకా వర్క్ వస్తే జాకెట్ వచ్చేసి నీకు రంగోలీ మీద జాకెట్ ఉంటుంది. హ్యాండ్స్ కి బార్డర్.
ఓకే
అలాంటి నీకు వర్క్ లో కూడా ఐటమ్స్ కూడా కావాలంటే మా దగ్గర దొరుకుతుంది చూడండి.
ఓకే.
నీ హెవీలా నీకు థౌసండ్ ప్లస్ ఐటమ్స్ కూడా కావాలంటే దొరుకుతుంది. ఇలా కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నావు. ఫైవ్ కలర్స్ సెట్ వస్తే కంపల్సరీగా సెట్ తీసుకోవాలి. రేట్ వచ్చేసి కూడా నీకు తక్కువ రేట్లోనే ఓన్లీ నీకు ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. అలాంటి ఐటమ్స్ చాలా దొరుకుతుంది మా దగ్గర. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా వర్క్ లో కూడా నీకు ఐటమ్స్ కూడా కావాలంటే చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఖాళీ వీడియోలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ చూపినా. ఇలా పట్టులా ఫ్యాన్సీలా హెవీ ఐటమ్స్ కూడా కావాలంటే మా దగ్గర చాలా ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఖాళీ వీడియోలో వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ ఐటమ్స్ చూపిస్తాను నీకు. ప్రింటెడ్ లా కూడా నీకు one fifty one sixty rupees నుంచి స్టార్టింగ్ ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర. కంపల్సరీగా నీకు వార్నింగ్ ఐటమ్స్ కావాలంటే మాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఐటమ్స్ పేరు పెడితే నీకు కంపల్సరీగా అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. మా షాప్ కి కంపల్సరీగా విజిట్ చేసి చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇది మేడం ఛానల్ మీద ఫస్ట్ వీడియోనే. రెగ్యులర్ కంపల్సరీగా అప్డేట్ వస్తే మేడం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.